దేవుడు తన దూతల్ని ఏర్పాటు చేసి, ఎంత భాగ్యం అండి, రక్షింపబడిన విశ్వాసులకు సేవ చేయడానికి దేవుడు తన దూతల్ని ఏర్పాటు. నేను అనుకుంటాను ఇన్ని జాన్ వెస్లీ గారు మా వివాహం అయ్యాక లక్షల లక్షల మైళ్ళు, ఎయిర్ మైల్స్, ఆ తర్వాత రోడ్ల మీద ఎన్ని ప్రయాణాలు, ఎన్ని ప్రయాణాలు, ఒక్కసారి కూడా ఏ ప్రమాదం అవ్వకుండా దేవుడు అలా కాపాడాడంటే అది చిన్న విషయం కానే కాదండి. ఫార్టీయత్ బర్త్డే అప్పుడు స్తుతి కూడిక పెట్టుకోవాలి, మీ అందరినీ పిలవాలని ఉంది. ఒక ప్రక్క ఆలోచన, కొంతమంది ఉంటారు కదా ఏడ్చేవాళ్ళు ప్రతిదానికి, అంత పెద్దగా చేయాలా, అంతగా సెలబ్రేట్ చేసుకోవాలా, అంత స్తుతి కూడిక పెట్టుకోవాలా, ఏడ్చేవాళ్ళు ఎప్పుడు ఉంటారు ఒక పక్కన. నాకు ఆలోచన వస్తాం, దేవా చేయాలా వద్దా అని ఆలోచన చేస్తూ ఉంటే దేవుడు నాతో ఆ రోజు మాట్లాడిన మాట ఏంటంటే, ఎన్ని లక్షల కిలోమీటర్లు నా దాసుడు ఖండాలు దాటి ప్రయాణాలు చేస్తూ ఉంటే నేను ఇంత కాపాడానే, నేను ఇంత వాడుకున్నానే, ఇంత నడిపించానే, నువ్వు దేవుని ప్రజల మధ్యలో ఆయన్ని ఘనపరచవా, ఆయన్ని స్తుతించవా? ఇది సెలబ్రేట్ చేసుకొని నన్ను ఆరాధించే మోమెంట్ కాదా? నేను అన్న, ప్రభా ఎవ్వరేమనుకున్నా పర్వాలేదు, ఆ రోజు దేవుని బిడ్డలందరినీ పిలుచుకొని ఒక ఘనంగా స్తుతి కూడిక ఏర్పాటు చేసుకొని నీ కార్యాలను గురించి నిన్ను ఘనపరచాలయ్యా స్తుతి. ఆ రోజు దేవుడు ఆలోచన ఇచ్చిన తర్వాత I shut down every negative thought. వచ్చిన ప్రతి ఆలోచన పక్కకు దోసేసానండి. నీ జీవితంలో కూడా దేవుడు నీకు తన దూతల కాపుదలు ఇచ్చి ఎట్లా కాపాడుతున్నాడో నీకు తెలియదు. చాలాసార్లు హెయిర్ లైన్లో వెంట్రుక వాసిలో చాలా ప్రమాదాలు నీకు తప్పిపోయింటే నీకే తెలియదు. కొన్నిసార్లు వెనక్కి తిరిగి చూస్తే కానీ నీకు అర్థం కాదు. చాలాసార్లు తెలుసా, టెరబుల్ యాక్సిడెంట్స్లో ఒక్క ఒక్క హెడ్ ఆన్ కొలిషన్ అయ్యి అక్కడికక్కడ స్పాట్లో చనిపోయిన వాళ్ళు ఎంతమంది అండి. దేవుడు తన దూతలను మనకు కాపుదలగా ఇచ్చి మనల్ని భద్రపరుస్తున్నంటే కారణం ఏంటంటే, ఆయన యందు భయభక్తులు గలవారికి ఆయన కాపుదల, ఆయన భద్రత ఎప్పుడూ ఖచ్చితంగా సమృద్ధిగా ఉంటుంది. హల్లెలూయా.